దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి శ్రేష్టమైన ధన్యత మనకి ఇచ్చినందును బట్టి ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరికీ ప్రియ ప్రభువును రక్షకుడైన యేసు నామంలో శుభాభివందనములు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తున్నాను, ప్రభువుని ఘనపరుస్తున్నాను. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై ప్రభువును స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకుని. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట వినండి, జాగ్రత్తగా గ్రహించండి. వాక్యదానంలో పాలుభాగస్తులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనం. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మనందరి కొరకు దీవించును కాక. తల ఉంచుకొని మూసుకుండి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలపు వేళ వేకువ లేచి మీ నామాన్ని స్తుతించే చక్కటి భాగ్యము ధన్యత మాకు ఇచ్చారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది బిడ్డల యొక్క మేలు కొరకై మీరు నడిపిస్తూ మీ ఆత్మజ దీవిస్తున్నందుకు వందనాలు. ఏ ఆటంకం లేకుండా నిరాటంకం కొనసాగిస్తున్న ఈ మాట వినిపింప చేపడుతున్నాం. నా మాటలో దోషముండేదైతే మన్నిస్తాను, నీ బిడ్డలను బలపరచండి. యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో చదవనటువంటి ఈ మాటను జాగ్రత్తగా గమనిస్తే అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు విశ్వాసుల కొరకు చేస్తున్నటువంటి మరొక విన్నపాన్ని మనం చూస్తున్నాం. గతినా నాకు విన్నపం మనం చూసాం, కాపాడు వీరిని నీ నామమందు అన్నాడు. ఈరోజు వాక్యమందు లేక సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయి లేక ప్రత్యేకించిన చక్కటి మాట జ్ఞాపకం చేస్తా ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు తన బిడ్డలైనటువంటి విశ్వాసులు అందరి కొరకు చాలా ప్రత్యేకమైనటువంటి ఒక శ్రద్ధను కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆయన లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నానని తెలిసి ఈ లోక యాత్రను ముగించిన తర్వాత తిరిగి మరలా తండ్రిని దేవుని దగ్గరికి ఆ సింహాసనం అధిష్ఠం వెళ్ళిపోతున్నప్పుడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మరలా ఏ తండ్రి అయితే తన చేతికి బాధ్యత అప్పగించాడో మరలా ఆ తండ్రికి ఆ బాధ్యతను అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం. పిల్లగా ప్రత్యేకించు అనేటువంటి ఈ మాట ఈ విధంగా ఆ తర్జుమా చేసినటువంటి గ్రీకు పదాన్ని మనం చాలా గమనిస్తే చాలా విస్తారమైన అనేటువంటి అర్థం వస్తుంది.
దీనిని పిల్లల పవిత్రపరచు అని కూడా అనవచ్చు. చూడండి, ఆ సాధారణంగా మంచి ఉద్దేశం కొరకు లేక మత కర్మల కొరకు వేరు చేయడం అని కూడా దీని అర్థం కావచ్చు. పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజలను తన కొరకు ప్రత్యేకించి పవిత్రపరచడం, పవిత్రంగా చేయడం, ఏమండి ప్రత్యేకంగా తర్జుమా చేసినటువంటి ఆ హిబ్రూ పదం లాంటిది ఇది కూడా. దేవుని స్తోత్రం కలుగునుగా. దీని అర్థం ఏంటంటే ప్రతిష్ఠించడం, ప్రత్యేకించుకోవడం, అంకితం చేయడం. అంటే నీ బిడ్డలను నేను రక్షించాను రక్షణ మార్గంలో, సత్యం అంటే ఏంటో వారికి తెలియాలి. ఆ సత్యాన్ని తెలుసుకునే విధంగా వారిని ఆ సత్యమందు ఆ ప్రతిష్ఠ చే ప్రష్టి ప్రతిష్ఠించే దానికి వారిని అంకితం చేసి అని చెప్పేసి తండ్రి అయిన దేవునికి రక్షకుడైన క్రీస్తు ప్రభు వారు ప్రార్థన చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు పిల్లరా ఏ భావముతో ఇక్కడ ఆ ఈ పదం వాడాడు అనేటువంటి ఒక ఆశ, ఒక ఒక ఆలోచన చేస్తే ఈ భావాలన్నీ కూడా ఆయన మనస్సులో నుండి వచ్చి ఆయన అంతరంగంలో నుండి తన బిడ్డల యొక్క క్షేమకరణ స్థితి కొరకు, తన బిడ్డల యొక్క ఏమండి భవిష్యత్తు కొరకు చాలా సుదీర్ఘమైన ఆలోచన చేసినట్లుగా మనం చూడవచ్చు. బహుశా విశ్వాసుల కోసం చేసిన ప్రార్థనలో ముఖ్యమైన అర్థం ఏంటంటే దేవుడు వారిని ప్రతిష్ఠించుకోవాలి. తన కొరకు ఈ భూమి మీద తన పని కొరకు వారిని ఏం చేయాలంట, ప్రత్యేక పరచాలని చెప్పి దీని అర్థం కావచ్చు. అందుకొరకు అంటున్నాడు సత్యము వారిని ప్రతిష్ఠ చేయము. ఈ వాక్యం అంటే ఆ సత్యం అనేది ఏంటంటే కూడా చాలా చక్కగా చెప్తున్నాడు ఇక్కడ. వాక్యము సత్యం, ఆ సత్య ఆ వాక్యములో ప్రతిష్ఠింప చేయాలి. యేసుక్రీస్తు ప్రభు వారిని శుద్ధీకరించి పవిత్రం చేయాల్సిన అవసరం లేదు. అదేంటండి అలాగంటారంటారా? <laughs> ఆయన పరిశుద్ధుడండి. ఆయన జన్మములో పాపము లేదండి. ఆయన జన్మములో పాపము లేదు. పరిశుద్ధుడైన పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించినటువంటి మరియ పరిశుద్ధాత్ముడిగా ఆయనను కన్నడం చూస్తున్నాం. కానీ ఎందుకు మరి తనను తాను ప్రతిష్ఠ చేసుకుంటున్నాడని అంటే ఈ లోకములో దేవుని సంకల్పం ప్రకారం చేయడానికి, ఈ లోకములో దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చడానికి తనను తాను ప్రతిష్ఠించుకున్నాడు. ఆ కింది వచ్చిన నన్ను నేను ప్రతిష్ఠించుకున్నాను అంటాడు. దేవుని స్తోత్రం కలుగును. అదే రీతిలో దేవు తండ్రి అయినటువంటి దేవుడు విశ్వాసాలందరినీ ప్రత్యేకి ప్రత్యేకించి ప్రతిష్ఠించాలని చెప్పి ప్రార్థన చేస్తాడు. తను ఏ విధంగా అయితే తండ్రి పని కొరకు భూమి మీద తనను తాను ప్రతిష్ఠించుకున్నాడో అదే విధంగా విశ్వాసులు కూడా దేవుని రాజ్యం కొరకు, తండ్రి అయిన దేవుని కొరకు ఆ రక్షణ మార్గాన్ని అనుసరిస్తూ ప్రత్యేకించబడి ఆ సత్యమందు నడవాలని చెప్పేసి ఆయన కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులు అండి, ఆయన వారి కొరకు ఇలా ప్రార్థించక ముందే వారు శుద్ధి చేయబడ్డారు. అంటే దేవుని విశ్వాసులు దేవుని యొక్క సంకల్ప ప్రకారం చేయడానికి సంసిద్ధులుగా చేయాలంటే సిద్ధపాటు చేయాలంటే వారి ఆలోచనలో, వారి ఉద్దేశాల్లో, వారి తలంపుల్లో శుద్ధీకరణ జరగాలన్నది వాస్తవం. హల్లెలూయా. కనుక ఈ విషయం కూడా చాలా ఏమండి ఆ వారికి జరగాలి అంటే ఆ మన ఆలోచన, మన ప్రవర్తన, మన విధానం, తలంపులు అన్నీ కూడా శుద్ధీకరించబడాలి. శుద్ధీకరణ యేసుక్రీస్తు ప్రభు వారు అందుకే అడిగాడేమో. అయితే దీని ప్రధానమైనటువంటి విధానం ఏంటంటే తన సంఘం అంతా కూడా క్రీస్తు ప్రభు వారు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం మొత్తాన్ని, అంటే తాను శిరస్సు అయి ఉన్నటువంటి విశ్వాసులంతా గుంపంతటిని కూడా దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రజలుగా చూడాలనేది కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ఆశ. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అందుకే ఎఫెసీ పత్రికలో చక్కటి మాట మీరు ఇంటికి చదువుకోండి తర్వాత. అంటే ఉదయకాల సమయంలో పిల్లలు గమనించండి, మనందరము దేవుని కొరకు ప్రత్యేకించబడ్డాం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా అయితే ప్రత్యేకించబడ్డారో, వేరు చేయబడ్డారో, మనం కూడా లోకంలో వేరు చేయబడ్డాం. తండ్రి అయిన దేవునికి తన కుమారుడు మన రక్షకుడు క్రీస్తు ప్రభు వారు ప్రత్యేకించుమయ్యా అని ప్రార్థన చేసినప్పుడే మనల్ని వేరు చేసి ప్రత్యేకించాడు, ప్రతిష్ఠించుకో ప్రతిష్ఠించాడు. కనుక ఆ ప్రత్యేకమైనటువంటి విధానాన్ని మనం కొనసాగిస్తూ ముందుకు కొనసాగుదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలవంచుకుని మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో వేకువన లేచి మీ నామాన్ని స్తుతించగలిగే చక్కటి ధన్యకరమైన శ్రేష్టమైన అవకాశం మాకు ఇచ్చారు. మీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. మీ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నీ కృప చేత, మీ ఆత్మ చేత, నీ నామ ఘనత కొరకు నడిపిస్తున్నాం. ఇది కేవలం నా గొప్పతనము, నా మంచి నా నా జ్ఞానము కాదు. కేవలం నీకు ఇచ్చిన జ్ఞానము, నీ కృప కొరకే, నీ నామ నాయనాది విస్తరణ కొరకు చేసిన పరిచర్యను మీరు దీవిస్తున్నందుకు స్తోత్రాలు. ఈ దినం కూడా నీ దినదాసులు సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రపంచ నలుమూలల భారీ మంది ప్రయాసం సన్నిధిలో పనిచేస్తున్నారు. రాకడ కొరకు నాయన విస్తరింపచేయాలని ఆశపడుతుంటున్నాను. నీ సన్నిధి వార్త ఉంచిన వారి ప్రయాస భారం వ్యర్థం కానివ్వద్దని వేడుకుంటున్నాను. కుటుంబాన్ని, పరిచయం, సంఘాన్ని దీవించి అత్యధికంగా ఆశీర్వదించండి. అధికారులు, నాయకులు, పరిపాలకులు మీరు దర్శించి ఆశీర్వదించి వారి ద్వారా మంచి పరిపాలన అందించండి. రానున్న దినాల్లో మంచి నాయకులను, అధికారులను మీరు ఏర్పాటు చేయండి. రాష్ట్రానికి, దేశానికి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఉద్యోగ రంగమైనటువంటి ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని దీవిస్తున్న స్తోత్రాలు. విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలను అనుదినం కృపచేత క్షేమంగా గమ్యం చేరుస్తున్న స్తోత్రాలు. నిరుద్యోగ యువత యువకులు జ్ఞాపకం చేసుకుని మార్గం సరళం చేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగించిన దీవెన అనుగ్రహించండి. చిన్న బిడ్డల మనస్సులు వృద్ధాప్య వారికి క్షేమం దయచేయండి. ఎండ తీవ్రత చాలా విపరీతమైన పరిస్థితులు బిడ్డల క్షేమంగా చల్లటి కాపుదలు దయచేయండి. నాయన అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు అనేక మంది యేసే నామములో వారందరికీ విడుదల కొరకు, స్వస్థత కొరకు ప్రార్థిస్తున్నాను. బాగుచేయండి. వందనాలు. తొట్టిల్లిపోతున్న మనస్సుని వాక్యం సంధించి పట్టుకుని స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నాయన సత్యం అనుసరించక అసత్యంలోనే బ్రతుకుతున్న అనేక మందిని సత్యము నీవు అని గ్రహించే చక్కటి తలంపు వాళ్ళకి దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్నారు. మార్గం సరళం చేసి గర్భం బిడ్డలకు సుఖమైన ప్రసవం, తన బిడ్డలకు క్షేమం దయచేస్తున్న స్తోత్రాలు చెల్లిస్తూ ధైర్యాన్ని ఇవ్వండి. ఆరోగ్యవంతుల గురించి నీకు వందనాలు. విరిగిన, నలిగిన, వేసారిన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నాయన ఇదిగో నిరాశ, నిస్పృహలతో, సంతోషం లేక, సమాధానం లేక, నెమ్మది లేక కొట్టుమిట్టాడుతూ మానసిక నలిగిపోయి, కృంగిపోయి, అలసిపోయి, చితికిపోయిన జీవితాలు కలిగి అలజడిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, మానసిక వేదన, అలజడి, దుఃఖంతో ఉన్న ప్రతి ఒక్కరిని యేసు నామములో విడుదల కొరకు ప్రార్థిస్తున్న నీ చిత్తం అయితే వారిని విడిపించాడు.
శ్రమలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందుల నుండి, కష్టాలు, నష్టాల నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి నాయన కన్నీటి దుఃఖము నాయనా నీ సహాయం అనుగ్రహించి విడుదల కలిగించి నీకు స్తోత్రాలు. వ్యాధులను విడుదల కలిగించండి. ఇదే మాకు నాయన ఇదిగో పరీక్షల కొరకు ప్రార్థన చేస్తూ నీట్ ఎగ్జామ్ కొరకు, డిఎస్సి ఎగ్జామ్ కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు, యాన్యువల్ ఎగ్జామ్ చివరి పరీక్ష రాయబడిన బిడ్డల కొరకు ప్రార్థన చేసి సహాయం అనుగ్రహించి దీవించండి. పదో తరగతి పరీక్ష ఫలితాలు, ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలు ఇచ్చారు. ఉత్తీర్ణత బిడ్డలకు సంతోషం, తల్లిదండ్రులకు ఆనందించని స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కృపలో భద్రపరచండి, జ్ఞాపకం చేసుకోండి. ఇదైనా ప్రయాణం కొరకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇదైన దాసులు ఎక్కడికైతే వెళ్ళబోతున్నారో వారి ప్రయాణం అంతట్లో క్షేమం దయచేయండి. నాయనా అదిగో రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకోండి. నాయన ఆయా రకాల కూలి పనులు వెళ్తున్నవారు, పని పాటలు వెళ్తున్నారు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించుకు వెళ్తున్నవారు, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, కాలేజీకి, పాఠశాలకు వెళ్తున్న బిడ్డలు, నాయన ఇంకా పరీక్షల కొరకు వెళ్తున్న బిడ్డలు, రకరకాల ప్రయాణాలు, ప్రతి వాహనాన్ని మీ స్వాధీనం ఉంచుకోండి. మీ సన్నిధి వారితో ఉంచండి. నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు ఇచ్చిన దయాగ్రహాన్ని దీవించి ఆశీర్వదించండి. వివాహ దినము జరుపుకున్న బిడ్డలు వారి దాంపత్య జీవితంలో ఆశీర్వాదాలు క్రమనించండి. పితరులను జ్ఞాపకం చేసుకున్న వారు ఆదరణ, ఓదార్పు, నిరీక్షించి నడిపించే కృపలు భద్రపరచండి, దీవెనలు గ్రహించండి. సమస్త ఘనత మీకు చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెనైన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్.